సనాతన ధర్మ బోర్డు అనేది ఒకటి ఏర్పాటు చేయాలి అని పవన్ కళ్యాణ్ గారు కోరుకుంటున్నారు. మరోపక్క నుంచి భాగేశ్వర్ ధామ్ గారు హిందూ రాష్ట్ర అవతరణ కోసం పాదయాత్రలు చేపడుతున్నారు. ఇప్పుడు కొచ్చి కేంద్రంగా కూడా దేవాలయాల విముక్తి కోసం పెద్ద ఉద్యమం ప్రారంభమైందట. చారిత్రాత్మక మందిరాల ప్రవేశ ప్రకటన అన్న ఎనభై తొమ్మిదవ వార్షికోత్సవం జరిగింది. దీని సందర్భంగా హిందూ సంస్థల ఐక్య వేదిక కొచ్చిలో దేవాలయ పార్లమెంట్ అనే ఒకదాన్ని నిర్వహించింది. కేరళ దేవస్వం బోర్డులపై అవినీతి, దుర్వినియోగం, దేవాలయాల వ్యవస్థకు వ్యతిరేకంగా అవలంబిస్తున్న విధానాలను వ్యతిరేకిస్తూ మందిర్ పార్లమెంట్ ఓ ఛార్జ్ షీట్ని కూడా తయారు చేసింది. రాబోయే ఉద్యమ నేపథ్యంలో పూర్తి డేటాను సేకరించడానికి ఈ మందిర్ పార్లమెంట్ కొందరు ప్రతినిధులతో ఓ బృందాన్ని కూడా తయారు చేసింది. ఈ బృందాన్ని ఈ నెల పద్దెనిమిదిన శబరిమలకు పంపనుంది. ప్రభుత్వం నిర్వహణ నుంచి దేవాలయాలను విముక్తి చేయాలని ఆ అవసరాన్ని వక్తలందరూ నొక్కి మరీ చెప్పారు. రాష్ట్రంలోని ఐదు దేవస్వం బోర్డులలోని అవినీతిని, దేవాలయ వ్యతిరేక విధానాలను, దేవాలయాలను దోపిడీ చేసే విధానాలను ప్రజల ముందుంచారు. కొచ్చిలో మొదలైన ఈ దేవాలయాల విముక్తి అనేది దేశవ్యాప్తమై ప్రతి రాష్ట్రంలోనూ ప్రభుత్వ కబంధాల హస్తాల నుంచి, అవినీతి కబంధ హస్తాల నుంచి దేవాలయాలకు విముక్తి కలగాలని మనమందరం కూడా ఆ పరమేశ్వరుని కోరుకుందాం.